ప్రభుత్వం మన అందరి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం పూర్తయి వంద రోజులు కావచ్చింది. కాబట్టి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఈరోజు ఈ వంద రోజుల్లో మనం చేసిన కార్యక్రమాలని ఒక్కసారి మనం స్మరించుకోవాలని, ఒక్కసారి మనం ప్రజలకి తెలియజేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం నిర్వహించారు. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని మనందరం కూడా, మీరందరూ కూడా ఆశీర్వదించి మరిన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి తోడ్పడతారని కోరు.
పని చేస్తున్నారండి. వానైనా వరదైనా సచివాలయం వాళ్ళు మనీ ఏమండి ఏడు సచివాలయం వాళ్ళేనండి ఇస్తున్నారు. పార్టీ నాయకులు గట్టి ఇస్తున్నారండి, వచ్చి తలుపు కొట్టి ఇస్తున్నారండి. ఇది చాలా మంచి పని అండి బాబు, మాకు చాలా బాగా చేస్తున్నారండి. మాకు అదే సంతోషం, అది చెప్పానే సంతోషం వచ్చిందండి ఇప్పుడు నాకు.
వంద రోజులు ఎన్డీఏ పాలన ఏం చేసిందనేది మీ అందరికీ తెలుసు. మరొకసారి వివరించడానికి మీ ముందుకు వచ్చాం. చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి ప్రమాణం చేసిన మరుక్షణం మొదటి మొదటి సంతకం డిఎస్సి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి మరి టీచర్ పోస్టులు టీచర్ పోస్టులు భర్తీ చేయడం కోసం మరి శంఖం పూరించారు. అలాగే రెండవది పెన్షన్లు. ఆయన మాట ఇచ్చిన విధంగా గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో కాకుండా గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం వెయ్యి పెంచుతుందని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ వచ్చింది. అలా కాకుండా వెయ్యి పెంచుతాను అనగానే మూడు వేల నుంచి నాలుగు వేలు చేసి, అలాగే మూడు నెలలు ఈ ఎలక్షన్ టైంలో రాని పెన్షన్ వెయ్యి రూపాయలు చెప్పినా సుమారు ఏడు వేల రూపాయలు అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల మందికి పెన్షన్లు అందజేయడం జరిగింది చరిత్రలో తొలిసారిగా. అది సుమారు నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు మరి ఈ ప్రజానికానికి, ఈ పెన్షన్దారులకి అందజేయడం జరిగింది. మీరు నమ్మ మీరు నమ్మలేని నిజం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, ఐదేళ్ళు ప్రభుత్వంలో ఏ రోజు కూడా ఎవరో ఏ స్వచ్ఛంద సంస్థ కూడా డబ్బులు ఇవ్వడానికి స్వచ్ఛందంగా ఎదరకు రాలేదు. దానికి కారణం ఆల్రెడీ రాష్ట్రాన్ని పీడి పీడించేస్తున్నారు. మనం ఇచ్చినా కూడా కొందరు ఖాతాల్లోకి వెళ్తాయి కానీ, కొందరు జోబుల్లోకి వెళ్తాయి కానీ ప్రజలకు రావని అభద్రత భావం. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎదరు నుంచునేటప్పటికి, నిలబడేటప్పటికి మూడు వందల యాభై కోట్లు మూడు రోజుల్లో వచ్చాయి.
అంటే ఆ మూడు వందల యాభై కోట్లు వచ్చాయంటే అది ఎన్డీఏ కూటమి మీద నమ్మకం. అలాగే పవన్ కళ్యాణ్ గారిని తీసుకోండి, ఆయన విని వెంటనే ప్రజల్లోకి రావడంతో పాటు ఆరు కోట్ల రూపాయల సొంత సొంత ధనాన్ని విజయవాడ ప్రజలకు ఇచ్చారు. మరి ఆయన సంపాదన ఏమీ లేదు, ఆయన సినిమాల్లో నటించట్లేదు, ఆయన దాచుకున్న డబ్బులు విరాళంగా ఇచ్చారు. అలాగే ఆయన కుటుంబ సభ్యుల నుంచి నాలుగు కోట్లు ఇచ్చారు. మరీ ముఖ్యంగా ఆయన చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఆయనకు తెలియకపోతే నాకు తెలియదు, నా శాఖకు సంబంధించి నేను కొత్త అని చెప్పి ఆయన ప్రజల మధ్యన వెళ్లకుండా ముందు ఆ శాఖ మీద పట్టు కోసం నిరంతరం ఆయన కృషి చేశారు. ఈరోజు ఎవరికి లేని అనుభవం ఆయనకు ఉన్నది. వంద రోజుల్లో ఆయన చేసినవి ఇంకా చాలా ఉన్నాయి, అయినప్పటికీ ముఖ్యమైనవే చెప్పడం జరిగింది. మరి రామచంద్రపురం నియోజకవర్గానికి వస్తే ఈ గడిచిన వంద వంద రోజుల్లో సుమారు రామచంద్రపురం నియోజకవర్గం నుంచి ఏడు వందల ఉద్యోగాలు నేను ఇప్పించడం జరిగింది. అలాగే ఎనిమిది వందల ఉద్యోగాలు మిగతా మిగతా చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గ ప్రజలు ఎనిమిది వందల ఉద్యోగాలు కూడా ఇప్పించడం జరిగింది. అలాగే ఏదైతే ఈ ఆరోగ్య సమస్య ఉన్నదో ఆరోగ్య సమస్య మీద నిరంతరం నా కృషి ఒకటే, రామచంద్రపురం నియోజకవర్గంలో ఎక్కడా కూడా పేదరిక చావు రాకూడదు. దాని నిమిత్తం నేను ఒక ఎంప్లాయీని పెట్టడం జరిగింది, పిఆర్ఓని. అతను కాకినాడలో ఉంటాడు. ఇక్కడ రామచంద్రపురం నియోజకవర్గంలో ఏరియా హాస్పిటల్ క్లియర్గా ఇంకో యాభై మంచాలు సిఎస్ఆర్ ఫండ్స్గా పరుపులు కూడా వంద ఉంటే ఇంకో యాభై కూడా తేవడం జరిగింది. అదేవిధంగా డాక్టర్లు అందరూ కూడా టైం టు టైం పనిచేస్తూ ఉన్నారు. నిరంతరం పదిహేను రోజులకు ఒకసారి నేను అక్కడికి వెళ్ళి చెక్ చేస్తూ ఉన్నాను. భోజనం కూడా మరి చంద్ర చంద్రశేఖర్ గారు ఒక మంచి వ్యక్తిని అక్కడ పెట్టడం జరిగింది. ఆ భోజనం కూడా నేను సుమారు వంద మంది పైగా అడిగితే అందరూ కూడా బాగుందని చెప్పారు. అదేవిధంగా ఈ యొక్క కాకినాడ నుంచి కాకినాడలో ఉండే వ్యక్తి ఫోన్ నెంబర్ చెప్తాను, మీరు మీరు రాసుకోండి. Nine zero one zero nine zero four double nine three, Mahesh ఇతని పేరు. మీరు ఎక్కడైనా ఎవరికైనా ఈ ఆరోగ్యశ్రీలో నమోదు కానీ, అలాగే ఆరోగ్యశ్రీ ద్వారా ఏ రోగాన్నైనా సరే అన్ని రోగాలకి ఆరోగ్యశ్రీలో వైద్యం ఉండదు, కొన్ని వాటిని దాటుకుని ఉంటాయి. వాటికి మీకు ఎవరికైనా మీ ఇంట్లో వాళ్ళకి కానీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ వస్తే మీరు మాకు కాల్ చేయండి వెంటనే. మీకు రెండు లక్షలతో అయ్యింది అక్కడ యాభై వేలతోనో నలభై వేలతో కూడా మేము చేయించగలం, చేయిస్తాం కూడా.
ఈ హార్ట్ హోల్స్లో హోల్స్ పడటం కానీ, హార్ట్లు మూ అది మూసుకోవడం కానీ, లేకపోతే తలసేమియా వ్యాధి రావటం కానీ, అసలు ఆ తల్లి తండ్రి నా కొడుకు చనిపోతాడు లేకపోతే నా కూతురు చనిపోతుంది, డబ్బులు లేవు మా దగ్గర అని బాధపడటం అనేది ఆ చాలా దారుణమైన బాధ. ఆ బాధ ఉండకూడదని నేను ఒక మీటింగ్ పెట్టి రమ్మంటే సుమారు నూట పది మంది వచ్చారు. అందులో యాభై మందిని మనం ఏం చేయలేము, ఎందుకంటే వాళ్ళు పుట్టడంతోనే మానసిక వికలాంగులుగా పుట్టారు, వాళ్ళు మంచానికే పరిమితం అవుతారు, దాన్ని ఏం చేయలేం మనం. దాని పెన్షన్ మాత్రం పదిహేను వేలు పెన్షన్ వచ్చేలా చేయగలుగుతాం. అదేవిధంగా తలసేమియా పిల్లలు పదహారు మంది, షుగర్ వచ్చిన పిల్లలు ఎనిమిది మంది, అలాగే హార్ట్ హోల్స్ ఇతర ఇతర ఇరవై రెండు మంది రావడం జరిగింది. వీళ్ళందరికీ కూడా సుమారు మేము ఒక ఆరుగురికి ఆపరేషన్ చేయడం జరిగింది. సేఫ్ జోన్లో ఉన్నారు. మిగతా వాళ్ళు అందరినీ మిగతా వాళ్ళని సాయి సత్యసాయి ట్రస్ట్ అంటే సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు పూర్తిగా ఏ రోగానికైనా సరే వాళ్ళు వైద్యం చేసి ఒక మనిషికి ఒక రూమ్ ఇచ్చి సెపరేట్ రూము, వాళ్ళకి భోజనాలు పెట్టి అన్నీ క్యూర్ అయిన తర్వాత ఆపరేషన్ ఏం చేయించిన తర్వాత ఇంటికి పంపుతారు. వాళ్ళు ఏదో చిన్న పని మీద నా కార్మిక శాఖ రావడం జరిగింది. చిన్న పని చేసిన వెంటనే మీ రామచంద్రపురం నియోజకవర్గం నుంచి ఎంతమందిని పంపినా సరే మేము ట్రీట్మెంట్ చేసి పంపుతామని మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ షుగర్ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో చిన్న పిల్లలు నాలుగు వందల యాభై ఆరు వందలు షుగర్ ఉంటుంది, వాళ్ళకి కాపాడటం చాలా కష్టం. ఎందుకంటే జస్ట్ ఆ తల్లి అలా బయటికి వెళ్తే ఆడు ఏదైనా చాక్లెట్ తీసిందంటే స్ట్రోక్ కోల్పోద్ది ఆ పిల్ల. నిరంతరం వాళ్ళకి ఇన్సులేషన్ చేయిస్తూ ఉండాలి. ఆ చేయించే ప్రక్రియలో ఏడు వేలు అవుతుంది నెలకి. కాబట్టి అది కూడా సత్యసాయి ట్రస్ట్తో పెట్టడం పాటు ఒక క్యాన్సర్ పేషెంట్ లక్ష ముప్పై ఐదు వేలు అవుతుంది ఆ అమ్మాయికి నాలుగు నెలల ఇంజక్షన్కి. అది కూడా సత్యసాయి ట్రస్ట్ వాళ్ళని కోరాం, వాళ్ళు కూడా అవి ఫ్రీగా అమ్మాయికి ఇవ్వడం జరిగింది, ఆల్రెడీ ఇచ్చేసారు. అలాగే పిల్లలకు కూడా నెల నెల వేయటం చేస్తానని చెప్పడం జరిగింది. అలాగే అతి త్వరలో నేను ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో పేదల కోసం హాస్పిటల్ పెట్టడం జరుగుతుంది. దాని నిమిత్తం దాని నిమిత్తం ట్రస్ట్ కూడా పెట్టడం జరిగింది. అలాగే ఈ ప్రజల యొక్క ఆస్తులు కానీ ప్రభుత్వం యొక్క ఆస్తులు కానీ వాటి జోలికి వెళ్ళి కబ్జా చేసిన కబ్జాదారులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలనని తొలి రోజే చెప్పాను. అందులో భాగంగా ఈ రోజు వరకు కూడా నాలుగు కబ్జాదారులను తరిమి కొట్టడం జరిగింది. ముఖ్యంగా విజయవాడలో గతంలో ఎన్నడూ లేని విధంగా వరద నీరు చుట్టుముట్టినప్పుడు విజయవాడ ప్రజలందరూ భయభ్రాంతులకు లోనయ్యారు. మీరు అందరూ గమనించాలి, ఒక నాలుగు ఫ్లోర్ల అపార్ట్మెంట్ ఉంటే ఓ ఫ్లోర్ కింద ఫ్లోర్ మొత్తం మునిగిపోయిన వైను. అలాంటి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు గతంలో మాకు మాట చెప్పారు, ఈ రాష్ట్రాన్ని ఆ మొత్తం అవినీతిమయం చేశారు, నిధులు ఏమీ లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మనకి నిధులు లేకపోయినా మనకు ఆలోచనలు ఉన్నాయి, ఏదో చేయాలన్న సంకల్పం మనలో ఉంది కాబట్టి మనం ఏదైనా సాధించగలమని చెప్పారు. ఎలా సాధిస్తాం డబ్బులు లేకుండా అని నేను అనుకున్నాను. మరి విజయవాడ వరదలు వచ్చినప్పుడు మరి ఆయన వెను వెంటనే అధికారులు పరిగెట్టించారు, నాయకుల్ని పరిగెట్టించారు. అదేవిధంగా ఆ వరద నీటిలో చిక్కుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఉదయం పాలు ప్యాకెట్లు, టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం కూడా ప్రతి ఒక్కరికి అందిలా చేయటమే కాకుండా వెను వెంటనే ఆ వీధులన్నీ శుభ్రం చేయటం. మరి మీరు నమ్మరు, గంటల కారు ఉంటుంది ఫైర్ ఇంజిన్, దాన్ని తీసుకుని వచ్చి రోడ్లు శుభ్రం చేశారు. ఎవరికన్నా ఈ ఆలోచన ఉంటుందా? రాష్ట్రంలో ఉన్న అన్ని గంటల కారుని తీసుకుని వచ్చి ఆ ఫోర్స్గా వచ్చే నీటితో మొత్తం రోడ్లన్నీ శుభ్రం చేశారు. అది గొప్ప ఆలోచన. అదే ఇళ్ళు మొత్తం వీధులు కూడా శుభ్రం చేశారు. అలాగే ఏ అయితే కార్లు కానీ, వెహికల్స్, స్కూటర్లు కానీ, ఫ్రిడ్జ్లు కానీ ఏం ఏం పాడైపోయినా సరే వెను వెంటనే రాష్ట్రంలో ఉన్న మెకానికల్ అందరినీ రప్పించి బాగు చేయించారు.
కింద వచ్చి మనవాడు
Pamphlet pamphlet.
అందరూ గారు వార్డులో అలా చూడండి, అలా చూడండి.